కలంస్నేహం కవితల హారం, హరివిల్లుల సంబరం. హాయ్, హలో, నమస్తే, శుభోదయ్, ఆదాబ్, వణకం. Welcome to కలంస్నేహం. కలంస్నేహం అనుబంధ సమూహ మిత్రులు మరియు శ్రేయోభిలాషులందరికీ మా నమస్సులు. పదాల పారిజాతాలన్నీ రూపకాలంకారమై, స్వరాల మధురిమలన్నీ అతిశయోక్తి అలంకారంగా, ఆ చెరువందే చిత్తరువులన్నీ యమకాలంకారాన్ని అద్దుకుని ముద్దొచ్చే మత్తేభంలా మురిపంచే చంపకమాలల ముచ్చట్లన్నీ కలబోసే కథాసాగర తీరాల్లో తెలియాడించే ఉత్ప్రేక్షల చైత్రమంతా పోగేసుకున్న చేకాను ప్రాసల చేయి చేయి కలుపుకుని చైతన్యాన్ని చరితగా చెక్కుతూ సాగుతున్న మన కలంస్నేహం అనుబంధ సమూహ మిత్రులందరికీ మా హృదయపూర్వక శుభాభినందనలు. ఇక ఈ వారం మన కలంస్నేహం కవితలహారం హరివిల్లుల సమరం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు డాక్టర్ ఎస్ రాధారాణి గారు, రాధికా కానుక గారు, ఎం శంకరమ్మ గారు, కె సమత గారు, ముద్దు వెంకటలక్ష్మి గారు, డాక్టర్ కమలాదేవి గారు, పి మాధవీలత గారు, కె యామిని గారు, చట్టి లక్ష్మి గారు, టి శారద గారు, డాక్టర్ కె శైలజ గారు, సంగీతశ్రీ గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. సుస్వరాలనందనం సరగాల సంబరం స్వరస్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు పి మధు గారు, ఉషా ప్రసాద్ గారు, నవనీత కొండన్ గారు, భారతీ పెద్దపల్లి గారు, గౌతమి గారు, శ్రీదేవి గారు, రాధా మేడిపల్లి గారు, ఏ వరలక్ష్మి గారు, భాగ్య అశోక్ గారు, నవనీత కొండన్ గారు, అనాసి జ్యోతి గారు, ఎస్ జయప్రద గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. చిత్రస్నేహం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు విశ్వప్రభ గారు, కె మంజుల గారు, కె సుజాత గారు, టి లావణ్య గారు, కె చందన గారు, ఆర్ మాధవీలత గారు, కె మంజుల గారు, మంజు న్యాయపతి గారు, ఎస్వి ఐశ్వర్య గారు, సాయి ప్రసన్న గారు, టి జయశ్రీ గారు, సిహెచ్ వరలక్ష్మి గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. ఇక ఈ వారం మన కథా స్నేహం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు స్వరూపారాణి గారు, గీతారాణి గారు, సుజాతారావు గారు, సంధ్యా జంగాల గారు, స్వరూపారాణి గారు, సింధు కాసర్ల గారు, సంధ్యా జంగాల గారు, సంగీతశ్రీ గారు, మంజు న్యాయపతి గారు, మాధవి కాళ్ళ గారు, సుజాత కోకిల గారు, శ్రీదేవి ఈశ్వర్ గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. ఈ వారం నాట్య స్నేహం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు శ్రీలక్ష్మి గారు, అనుశ్రీ గారు, డాక్టర్ బి శారదాదేవి గారు, ఎల్ విన్మయి గారు, డాక్టర్ బి శారదాదేవి గారు, డాక్టర్ బి శారదాదేవి గారు, స్వరాలి గారు, అనుశ్రీ గారు, డాక్టర్ బి శారదాదేవి గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు.
కాలం కదలగా.
స్వరస్నేహం two best one best two విజేతలు ఎస్ భూమన్న యాదవ్ గారు, స్టార్ బ్యాచ్ వెంకటేశ్వర్లు లింగుట్ల గారు, డాక్టర్ అరవా రవీంద్రబాబు గారు, వెంకటేశ్వర్లు లింగుట్ల గారు, ఎంఎస్ సుందర్ గారు, వెంకటేశ్వర్లు లింగుట్ల గారు, డాక్టర్ అరవా రవీంద్రబాబు గారు, ఆర్ ప్రవీణ్ గారు, భూమన్న యాదవ్ గారు, వెంకటేశ్వర లింగుట్ల గారు, డాక్టర్ అరవా రవీంద్రబాబు గారు, అరవా రవీంద్రబాబు గారు, ఎల్ వెంకటేశ్వర్లు గారు, భూమన్న యాదవ్ గారు.
కాలం కదలగా అడు
వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. కలంస్నేహం టూ ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు శ్రీనివాసరావు గారు, టి రవీంద్ర గారు, ఎల్ వెంకటేశ్వర్లు గారు, విఎన్ స్వామి గారు, జి శ్రీనివాసులు గారు, ఎన్విఎన్ స్వామి గారు, డాక్టర్ ఏ రవీంద్రబాబు గారు, ఎల్ వెంకటేశ్వర్లు గారు, కెకే ప్రసాద్ గారు, టి రవీంద్ర గారు, మధు మురళి గారు, you Ramanababu గారు, ఆకుమల్ల కృష్ణదాస్ గారు.
కాలం కదలగా అడు
వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. ఈ వారం మన కలంస్నేహం అనుబంధ సమూహాల్లో బెస్ట్ వన్ బెస్ట్ టూగా ఎంపికైన విజేతలందరికీ మరొక్కసారి శుభాభినందనలు తెలియజేస్తూ మరో మెగా వీడియోతో మీ ముందుకు వస్తాను. మీలో ఒకరిని మీ నేస్తాన్ని, మీ కలంస్నేహం సంధ్య శర్మ. మరి ఈ వీడియోని వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
కాలం కదలగా అడుగులు సాగగా నిమిషాలు పరుగుతి క్షణాల్లో.
మీ అందమైన అభినందనలను కమెంట్ బాక్స్లో ఉంచండి. Keep watching. Thank you.